తెనాలిలో ఒక మంచి లొకేషన్లో ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. క్లియర్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house associates కి స్వాగతం. చూడొచ్చు, ఇదేనండి అపార్ట్మెంట్. ఇందులో మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. ఇది లొకేషన్ వచ్చేసండి తెనాలిలోని గంగానమ్మపేట అండి. సో ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి గంగానమ్మపేట అనేది. సో ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి, fifty six square yards undivided share అయితే వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ అండి, సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది ఫ్లాట్ వచ్చేసి. మీరు లోపల ఫ్లాట్ చూడొచ్చు అండి, చాలా బాగుంది అనమాట ఫ్లాట్ అయితే కనుక. వుడ్ వర్క్ కూడా ఫినిష్ చేస్తుంది, సో ఎటువంటి ప్రాబ్లం లేదండి. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో ముప్పై రెండు లక్షల యాభై వేలకి అయితే సేల్కి వచ్చిందండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ముప్పై రెండు లక్షల యాభై వేల నుంచి. సో మిస్ చేసుకోవద్దు, చాలా మంచి ప్రాపర్టీ అండి. ఫ్లాట్ కూడా చాలా బాగుంది. సో మీరు ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.